ఎవరూ గుర్తించలేదు అంటే నువ్వు ఏమీ చేతకాని వాడివి అని కాదు, నీ దగ్గర సొమ్ము లేదని. ఈ ప్రపంచానికి నిన్ను గుర్తు పెట్టుకునే తీరిక లేదు. ఒకవేళ ఈ ప్రపంచం నిన్ను గుర్తించాలంటే ఒకటి నువ్వు గెలవాలి, లేదా బాగా సంపాదించాలి. ఈ రెండూ కాకుండా నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా ఇక్కడ ఎవ్వడూ నిన్ను పట్టించుకోడు. నిరంతరం అవకాశాల కోసం పాకులాడే ఈ ప్రపంచంలో నువ్వు నిలబడాలంటే నీ అవసరం వేరొకరికి ఉండాలి. అలా ఉండాలంటే నువ్వు గొప్పగా సంపాదించాలి, లేదంటే గొప్పది ఏదైనా సాధించి ఉండాలి. నీకు నచ్చిన పని చేయలేకపోతున్నాను అనేది నీ బాధ. కానీ ఇక్కడ చాలామంది కనీసం పని దొరక్క పస్తులుంటున్నారు. మరి నువ్వేంటి చేతిలో పని వదిలేసుకుని అది నాకు నచ్చిన పని కాదు అని తన్నుకుపోతున్నావు? నీ వెనుక ఎన్నో ఆశలు పెట్టుకున్న అమ్మా నాన్న ఉన్నారు, భార్య పిల్లలు ఉన్నారు. వాళ్ళ ఆకలి కేకల కంటే నీ ఇష్టమే నీకు ముఖ్యమా? సరే, అలాగైతే నీకు నచ్చినట్లుగా నువ్వు ఉండు. కానీ ఒక్కసారి ఆలోచించు, నిన్నే ప్రేమించిన నీ భార్య పిల్లలు నీ కోసం ఎన్ని ఇష్టాలు వదులుకున్నారు అని ఒక్కసారైనా ఆలోచించావా? వాళ్లతో పోలిస్తే నీ ఇష్టమెంత? ఒక్కరోజు అయినా వాళ్ళేదైనా అనుకుంటారేమో, వీళ్ళు చూస్తే బాగోదేమో అనుకోకుండా నీ బ్రతుకు నువ్వు స్వచ్ఛంగా ఎప్పుడైనా బ్రతికావా? లేదు కదా. అందుకే నీకు ఆ ఒత్తిడి, ఎలా బ్రతకాలో అనే భయం. ఒక్కసారి ప్రపంచాన్ని పక్కన పెట్టి కేవలం బ్రతకడానికి ఏం కావాలో ఆలోచించుకో. అప్పుడు నిన్ను ఏ ఒత్తిడి అధిగమించలేదు. నువ్వు రోడ్డు మీద బండిపైన వెళుతుంటే చూసి ఎగతాళి చేస్తారని కారు కొంటే ఆ కారులో నువ్వు కూర్చోగలవు. కానీ నీ ఇంటికి వెళ్ళాక నెల నెలా వచ్చే ఆ ఈఎంఐ భారాన్ని మొయ్యలేక కంటి నిండా నిద్రపోలేవు. అదే సైకిల్ పైన వెళ్ళావు అనుకో, నవ్వేవాళ్లు నవ్వని అని నీ పని నువ్వు చేసుకున్నావు అనుకో, ఆరోగ్యంతో పాటు ఆత్మవిశ్వాసంతో బ్రతకగలవు. ప్రతి ఒక్కరి జీవితం ఒక కథే. కానీ మనం బ్రతికే తీరును బట్టి ఆ కథ గొప్పతనం నిర్మితమవుతుంది. నువ్వు ఎంత గొప్పగా బ్రతికినా ఒక్క తప్పటడుగు నీ జీవితానికి బురద పూస్తుంది. ఆ ఒక్క నిర్ణయం నీ కథలో నిన్నే దుర్మార్గుడిగా నిలబెడుతుంది. నీ కథలో నాయకుడివి నువ్వే అయినా నువ్వు ఓపికగా చివరి వరకు నడవలేకపోతే సగంలో ఆగిపోయిన సినిమాలాగా నీ జీవితం మరుగున పడుతుంది. మరి సాదాసీదాగా బ్రతికి పిట్టకథలా మిగిలిపోతావో, నువ్వు అనుకున్నది సాధించి గొప్ప కథగా ఉంటావో నీ చేతుల్లోనే ఉంది. మన ఉనికి తెలియాలంటే మన దగ్గర డబ్బులు ఉండాలి. ఎందుకంటే నువ్వు ఎన్ని మంచి పనులు చేసినా ఇక్కడ నిన్ను ఎవడూ గుర్తించరు. ఎందుకంటే నువ్వు మంచోడివి అని ఒప్పుకోవడానికి ఇక్కడ జనాలకు అభిమానం అడ్డొస్తుంది. అదే నీ దగ్గర పైసలు ఉంటే వద్దన్నా సరే నీ శత్రువు కూడా నీకు నమస్కారం పెడతాడు. అవును, ఎవరు కాదన్నా మనిషి చేయలేని ఎన్నో పనులు చేసి పెడుతుంది ఈ డబ్బు. డబ్బులు కట్టకపోతే శవాన్ని కూడా వదలని ఆసుపత్రులే దీనికి ఉదాహరణ. ఎవడైనా చేసే ప్రతి పని సక్సెస్ అవ్వాలని చేస్తాడు. ఎవరైనా బాగా బ్రతకాలని చూస్తాడు. వ్యాపారం చేసేవాడు లాభం ఆశిస్తాడు. కానీ ప్రతిఫలం మాత్రం రాసి పెట్టి ఉన్నంతవరకే దక్కుతుంది. అలాగని మన ప్రయత్నం ఆపేస్తే మాత్రం అసలు మనం చేసే పనికి అర్థం ఉండదు. నువ్వు చేయాల్సింది నువ్వు చెయ్యి, నేను ఎంత కష్టపడ్డా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనుకుంటావెందుకు? నీకోసం ఇంకా మంచి అవకాశం ఎదురుచూస్తుందేమో ఎవరికి తెలుసు? వాడు సంపాదించాడు అంటే దానికి కారణం ఉంది. వాడు జీవితంలో రిస్క్ తీసుకున్నాడు. జీతం వస్తుంది కదా, జీవితం సాఫీగా సాగిపోతుంది కదా అని నిమ్మలంగా ఉండిపోతే మరి ఇంకెప్పుడు సంపాదిస్తావు, ఇంకెప్పుడు ఎదుగుతావు? నీకంటూ కొన్ని కలలు ఉన్నాయి కదా, మరి ఆ కలలు నెరవేరుతాయో లేదో అనేది పక్కన పెడితే కనీసం వాటి కోసం నువ్వేం చేస్తున్నావు? ప్రయత్నం ఉందా నీ కలల కోసం? మరి పక్కనోడి సంపాదన, ఎదుటివాడి సంపాదన గురించి నీకెందుకు? ఒక్కసారి ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటకొచ్చి చూడు, నువ్వు చాలా చేయగలవు. తినడానికి ఉన్నా లేకపోయినా ఉండడానికి ఓ గూడు ఉంటే చాలు. జీవితంలో ఎప్పుడూ ఎవరినీ అడుక్కోవాల్సిన అవసరం లేదంటారు. నువ్వు ఎన్ని ఊర్లు తిరిగినా, ఎన్ని ఉద్యోగాలు చేసినా, ఎంత సంపాదించినా నీ శేష జీవితం గడపడానికి ఒక చిన్న ఇల్లు అయినా ఉండాలి. రేపు నా అనుకున్న వాళ్ళు నిన్ను నెట్టేసినా, నువ్వు నమ్మిన వాళ్ళు నిన్ను ముంచేసినా ఊరి గుడిలో ప్రసాదం తిని నీ ఇంట్లో నువ్వు హాయిగా ఉండొచ్చు. అప్పుడు నీకంటే కోటీశ్వరుడు ఎవరుంటారు? ఒక్కడివే అయిపోయావని బాధ వచ్చినప్పుడు అందరితో ఉన్నవాడు ఎందుకు ఒంటరిగా ఫీల్ అవుతున్నాడు అనేది తెలుసుకో. ఎవడూ నాకు సహాయం చేయడం లేదు అనిపించినప్పుడు నీకు సాయం చేసి వాడికి నేను సాయం చేశాన్రా అని దెప్పే వాళ్ళని గుర్తు తెచ్చుకో. దరిద్రాలు అన్నీ నీ చుట్టే తిరుగుతున్నాయి అనిపించినప్పుడు తినడానికి కూడు లేక రోడ్డున పడ్డ కుటుంబాల బాధను తెలుసుకో. సౌకర్యాలు లేవని బాధపడే ముందు నువ్వు మూడు పూటలా తినగలుగుతున్నందుకు సంతోషించు. బాధలు లేనివాడు ఎవడూ లేడు ఈ లోకంలో. నీ దగ్గర ఉన్న వాటి విలువను నువ్వు గుర్తిస్తే నీకు ఏ బాధలు ఉండవు మిత్రమా. నీకు తెలిసి నువ్వు తప్పు చేయనంత వరకు ఎవరికీ భయపడకూడదు. నీకు తెలిసి ఎవరికీ చెడు చేయాలనే ఆలోచన కలలో కూడా రాకూడదు. ఎదుటివాడిని తోసేసి బాగుపడదామనుకుంటే ముందుగా కూలిపోయేది నువ్వే. ఒకవేళ నువ్వు పక్కోడి కష్టం మీద ఎదిగినా రేపు అన్న రోజు నీ తల తన్నేవాడు నిన్ను నిలువునా చీల్చే రోజు మాత్రం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. నీ కష్టం మీద బ్రతికితే ప్రతిక్షణం మనశ్శాంతిగా గడపగలుగుతావు, గుర్తుపెట్టుకో. నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరికి నువ్వు సమాధానం చెప్పుకుంటూ వెళ్ళాలి అంటే నీకు ఒక జన్మ సరిపోదు. ప్రతి ఒక్కరికి నువ్వు నచ్చడానికి నువ్వు రంభవి కాదు. కేవలం మీ కుటుంబానికి, నిన్ను కట్టుకున్న వాళ్ళకి నువ్వు సమాధానం చెప్పగలిగితే చాలు. మిగతా ప్రపంచం ఏమి అనుకున్నా నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మొరిగేవాడికి ఏదో ఒక వంక దొరుకుతుంది. వాడు దాన్ని పట్టుకుని వేలాడుతూ అక్కడే ఆగిపోతాడు. నువ్వు కూడా వాడితో సమానంగా వాదించుకుంటూ కూర్చుంటే నువ్వు కూడా అక్కడే నిలిచిపోతావు. ఇక్కడ పారే సెలయేరు మాత్రమే స్వచ్ఛంగా ఉంటుంది. నిలిచిపోయిన నీటిలో మురికి చేరి దేనికి పనికి రాకుండా బురదగా మారుతుంది.
నీ పని వల్ల వచ్చిన గుర్తింపు నువ్వు పోయిన తర్వాత కూడా జనాలు నిన్ను మరచేలా చేస్తుంది. గొప్పలు చెప్పుకోవడం వల్ల వచ్చిన గుర్తింపు నీకు మచ్చని తెచ్చిపెడుతుంది. ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు అనేది కాదు ముఖ్యం. నువ్వు చేసిన పని ఎదుటి వాళ్ళకి ముచ్చట కలిగించేలా ఉండాలి. ఎంత పెద్ద కష్టమైన పనిని కూడా అంత ఒద్దికగా మలచి ఇంత గొప్పగా చూపించవచ్చా అని ఆశ్చర్యపడాలి. కానీ దానికోసం నువ్వు శ్రద్ధగా పని చేయాల్సి ఉంటుంది. ఎంత శ్రద్ధగా అంటే అది ఒక తపస్సులాగా ఉండాలి. నువ్వు తప్ప ఆ పనిని ఇంకెవరూ చేయలేరు అని లోకం అనుకోవాలి. అప్పుడు.